కనికరం చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా, అంటే బాప్తిస్మం ద్వారా, పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలగజేయటం ద్వారాను మనల్ని రక్షించెను రక్షించెను. కాబట్టి రక్షణ దేవుని వరమై ఉన్నది, దేవుని వరమై ఉన్నది. ఆ వరమును మనుషుడు ఏం చేయాలంటే, రక్షింపబడిన తర్వాత, రాజ్యంలోకి ప్రవేశించిన తర్వాత, దేవుని బిడ్డగా సంఘంలోకి చేర్చబడిన తర్వాత ఆ రక్షణను కొనసాగించుకోవాలి మరణం వరకు. రక్షణను పోగొట్టుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలా. రక్షణ కోల్పోయే ప్రమాదం ఉంది. అనేక మంది మనుషులు బాప్తిస్మంతోనే ఆగిపోతారు. బాప్తిసం పొందాను కదా, ఇంకా రక్షింపబడ్డాను, ఇంకా లోకంలో తిరగొచ్చు. ఆదివారము ఆరాధన నిబంధన ఇవేమి ఉండవు, పట్టింపు ఉండవు వాళ్ళకి. వెళ్తే వెళ్తా, లేకపోతే లేదు, అంతే. పట్టింపు లేని జీవితం. రక్షణను నిర్లక్ష్యం చేస్తే పోగొట్టుకుంటావు, పోగొట్టుకుంటావు. అనేక మంది రక్షణను నిర్లక్ష్యం చేసి పోగొట్టుకున్నారు. రక్షణ దేవుడు అనుగ్రహించు దీవెన, అది అది పోగొట్టుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. పడిపోతుంది, అది పడిపోతుంది. పడిపోయింది అనుకో ప్రమాదం. దీవెన పోగొట్టుకున్నావు అనుకో మరలా దొరికేది కాదు అది. రక్షణ మరీ దొరికేది కాదు అది. ఒకసారే దాన్ని పోగొట్టుకోకుండా జాగ్రత్తగా చూడాలి. ఉదాహరణకి మనందరికీ బాగా తెలిసిన సంసోను బలవంతుడు ఉన్నాడు. బలాఢ్యుడు, పుట్టుకతోనే బలాఢ్యుడు. వాస్తవానికి సంసోను వయసు రాగానే వివాహ విషయంలో తొట్టుపాటు పడి ఒక వేశ్యతో సాంగత్యం చేస్తున్నాడు. వేశ్య డెలీలా, డెలీలాతో సాంగత్యం చేస్తున్నాడు. సాంగత్యం చేసే ఈ క్రమంలో ఫిలిష్తీయులు సంసోన్ని చంపడానికి ఆలోచన చేస్తున్నారు. డెలీలా దగ్గరికి ఫిలిష్తీ సర్దారులు వచ్చారు, నాయకులు వచ్చి డెలీలాతో మాట్లాడారు. అమ్మా డెలీలా, సంసోన్ నీ దగ్గరకు వస్తున్నాడు కదా, అతని బలం ఎక్కడుందో కనుక్కో, అతని బలం ఎక్కడుందో కనుక్కో. డెలీలా ఏం చేసిందంటే వారితో డబ్బులు తీసుకొని సర్దారులతో సంసోన్ని తొడ మీద పరుండ పెట్టుకొని బుజ్జగించుకుంటూ, సంసోను నీ బలం ఎక్కడుంది?